మీకు ఒక విషయం చెప్పాలి. సుమారుగా 1517 అక్టోబర్ 31, ఇది రోజు రోజుకి పొట్టి అయిపోతుంది, నేను పొడవైపోతున్నానా? 1517 అక్టోబర్ 31 మార్టిన్ లూథరన్ అని ఒక మాంక్ ఎబ్రివేషన్ ఒక సన్యాసి, క్యాథలిక్ సన్యాసి. ఇతని ఒక ఆలోచన అక్టోబర్ 31 1517లో సంఘం అటెన్షన్ ప్లే చేయడం స్టార్ట్ అయింది. మరలా క్లారిటీగా 1517 అక్టోబర్ 31ని సంఘం ఒక విషయంలో అటెన్షన్ ప్లే చేయడం మొదలుపెట్టింది. ఆ తొలి అడుగు ఎవరయ్యా అంటే చెప్పాలి, మార్టిన్ లూథరన్. ఏం జరిగింది అంటే ఆయన గురించి కొంచెం కొంచెం సులభంగా, టూకీగా, బ్రీఫ్గా, బ్రీఫ్ అంటే డెప్త్ కాదు, బ్రీఫ్ అంటే సింపుల్గా ఏముందంటే ఆయన గురించి రెండు మాటలు చెప్తాను. క్యాథలిక్ సన్యాసులు ఎట్లా ఉంటారంటే పెళ్లి చేసుకోరు. ననసు తెలుసు కదా, పెళ్లి చేసుకోరు. వారి జీవితాన్ని పూర్తిగా దేవునికి అంకితం చేస్తారు. వారి సుఖభోగాలను పూర్తిగా సత్క్రియల చేత చంపేస్తారు. అయితే బాధపడవలసిన విషయం ఏంటంటే కొన్ని ఇటీవల కాలంలో నన్స్ మినిస్ట్రీస్ కూడా కొన్ని ఫెయిల్యూర్ అవుతున్నాయి. అయితే గొప్ప నన్స్ మినిస్ట్రీస్ మాత్రం ఉన్నాయి, ఉంటారు కూడా ఎప్పటికీ విశ్వాసులు. అయితే ఈయన సన్యాసిగా కొనసాగుతున్నప్పుడు నిరంతరము ఒక విషయం మీద ఈయనకు అభ్యాసం ఎక్కువ చేసేవారు. ఏ విషయం మీద అంటే న్యూ టెస్టమెంట్ని చెప్పడానికి, లేదా ఒక న్యూ టెస్టమెంట్ మాస్టర్గా, లేదా క్రొత్త నిబంధన ఉపదేశకునిగా ఈయన తర్ఫీదు పొందుతున్నాడు. ఎవరు? మార్టిన్ లూథరన్ గారు. చాలా గొప్ప విప్లవకారుడు ఆయన క్రైస్తవ సంఘంలో. ఆయన ఎప్పుడైతే దీన్ని పొందుతున్నాడో క్రొత్త నిబంధన ఉపదేశకునిగా న్యూ జర్మన్, ఎక్కడ న్యూ జర్మన్లో ఈయన ట్రైన్ అప్ అవుతున్నాడు. విషయం ఏంటంటే ఒక రోజు చదువుతూ చదువుతూ ఉండగా ఒక రెఫరెన్స్ ఆయనకి, ఆయన జీవితానికి, ఆధ్యాత్మిక జీవితానికి బుర్రేకలేసింది. ఏంటా రెఫరెన్స్ అంటే మీకు తెలుసు, ఎన్నోసార్లు చదివేస్తాం. నీతిమంతుడు విశ్వాసము మూలముగా. వారు నాయనో ఆ మాట చదివారు ఎప్పుడైనా? నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. ఆయన మైండ్ బ్లాక్ అయింది. ఎవరికి? ఎవరికి? మార్టిన్ లూథరన్ గారికి. మార్టిన్ లూథరన్ ఇద్దరు ఉంటారు, మీకు తెలుసు కదా, జూనియర్ మార్టిన్ లూథరన్, మార్టిన్ లూథరన్ గారు. అది మాకు అసలు కూడా తెలియదు, ఇవన్నీ మాకు ఎందుకు అనుకుంటారా? లూథరన్ చర్చి తెలుసు అనుకుంటాం మనం.
ఆ లోగో చాలా మంచిది, కాకపోతే సంస్థ దెబ్బతింది, అది బాధ. ఎప్పుడైనా లూథరన్ చర్చెస్కి వెళ్తే ఈ బ్యాక్గ్రౌండ్ చెప్పాలండి అక్కడ ఉన్న సంఘం. ఇంకా విషయం ఏంటి చెప్పినా, అతిశయించాలో, విచారించాలో, విమర్శించాలో, బాధపడాలో, ఏం చేయాలో తెలియదు. కానీ లూథరన్ చర్చెస్కి వచ్చేంత ఫండు ఎక్కడ రాదు. మరి ఎలా వస్తుందో తెలియదు కానీ చాలా ఎక్కువ మంది ఇస్తారు. మీరు లూథరన్ చర్చిలు చూడండి, కోట్ల కోట్ల రూపాయలతో కడతారు. రాజమండ్రిలో ఉంది 5 కోట్లు చర్చి, 5 కోట్లు మంద షెడ్డు. 5 కోట్ల చర్చిలో ఏం చెప్తారంటే ఏం చెప్పరు. ఈరోజు లూథరన్ మిషన్ అనేది నేను తప్పు అంటలేదు. లూథరన్ ఆయన యొక్క విలువలు ఆ మిషన్లో చచ్చిపోయాయి. ఆయన జీవితాన్ని ఉలిక్కిపడే ఒక వచనం ఆయన పలకరించింది ఏంటంటే, నీతిమంతుడి విశ్వాసము మూలముగా జీవించును. అయితే దానికి ఆయనకి సంబంధం ఏంటంటే అక్కడే ఉంది సంఘం ఉలిక్కిపడే మాట. అప్పటి వరకు సంఘము అనగానే ఒకే ఒక్క శబ్దం, క్యాథలిక్. తెలుసు కదా. ఏంటండి ఇవన్నీ మాకు ఎందుకు అనుకుంటే నేను ఏం చేయాలని కొంచెం స్పందించండి. క్యాథలిక్ అంటే బాగా కొంచెం హిస్టరీ బ్రీఫ్గా. ఫస్ట్ సెంచరీ తర్వాత సింహాసనాల మీద ఉన్న రాజులు క్రిస్టియన్స్ అయ్యారు. అంటే అప్పటి వరకు క్రిస్టియానిటీ అనగానే ఒక అవమానకరమైన మతం. ఎప్పుడైతే బాగా వినండి, ఎప్పుడైతే సింహాసనాల మీద ఉన్న రాజులు మారిపోయారో ఒక రాయల్ రిలీజన్ అయింది. ఏది? క్రిస్టియన్. ఒక గౌరవపదమైన మతంగా, అంటే సెలబ్రిటీస్ రేంజ్లో, చక్రవర్తుల రేంజ్లో వాళ్ళే ఈ విశ్వాసాన్ని అవలంబిస్తున్నారంటే దానికి ఎలా వచ్చిందంటే ఒక రాయల్ లుక్ వచ్చిందనమాట. విషయం ఏంటంటే రోమన్ క్యాథలిక్ రావడానికి కారణం రోమన్ చక్రవర్తుల యొక్క అడుగులు ఫస్ట్ పడ్డాయి. అక్కడ నుండి రోమన్ పీపుల్స్ రావడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే అలా రావడం రావడం రాగరాగా సంఘానికి వచ్చిన శబ్దం ఏంటంటే రోమన్ క్యాథలిక్ అయింది. రోమన్ క్యాథలిక్లు ఏమయ్యారంటే రోమీలకి లేదా రోమన్స్ ఉన్నది ఏంటంటే లౌకికంగా వాళ్ళకి కొంచెం మూఢాచారాలు ఎక్కువ. దాన్ని మెల్లగా సంఘంలోకి తెచ్చారన్నమాట. మెల్లగా తేవడం ఏంటి, ఎవరికి బైబిల్ లేదు కనుక. బాగా ఈ పెద్ద అయిన మార్టిన్ లూథరన్ వచ్చేంత వరకు అసలు బైబిల్ అనేది ఒక సగటు సామాన్యమైన విశ్వాసకి తెలియదు. ఈరోజు బైబిల్ అంటే ఇలువ లేకుండా పోయింది, బైబిల్ ఉన్న చదవం మనం. కానీ రోజు ఎవరి దగ్గర బైబిల్ ఉంటుందంటే బిషప్స్, పోప్స్, ఇంకా పీఠాధిపతులు వాళ్ళ దగ్గరే బైబిల్. అందులో వాళ్ళు చెబితే వినడమే తప్ప ఏముందో వినేవాడికి తెలీదు. ఈరోజు ఎంత ఫ్రీడమ్ వచ్చేసిందంటే ఎదుటోడు చెప్పినా చూడం మనం బైబిల్.
ఆ రోజు ఏం చెప్తున్నారో కూడా చూడడానికి అంత అవకాశం లేదు. బైబిల్ చాలా రేరుగా, చాలా అరుదుగా ఉండేది వాళ్ళ దగ్గర. ఎక్కడో పిడాదుల దగ్గర ఉండేది. వాళ్ళు చెప్పిందే వేదవాక్కు, వాళ్ళకి తోచిందే వేదవాక్కు. అలా పుట్టుకొచ్చిన వాటిలో కొన్ని మత సంబంధమైన కొన్ని సుమారుగా 95 తప్పులు పట్టుకున్నాడు. ఎవరు? మార్టిన్ లూథరన్ గారు. మీరు త్వరగా స్పందిస్తే ఆ కథ త్వరగా అవుద్ది, మీరు త్వరగా స్పందించకపోతే టైం 3 అవుద్ది. ఏదన్నది మీ స్పందన మీద బట్టి ఉంటుంది అనమాట. ఆయన సుమారుగా 95 తప్పులు సంఘంలో పాయింట్అవుట్ చేశాడు. ఎవరు? అందరూ అప్పుడు ఏమన్నారు? నీకేను పిచ్చా అని అడిగారు. పెద్దలు ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి బోధిస్తున్నది నువ్వు తప్పని ఎట్లా అంటావయ్యా అని అడిగితే, అయ్యా అది కాదు, నాకు నా అబ్జర్వేషన్లో సంఘం సరిగ్గా నడవట్లేదని నాకు అర్థమవుతుంది అన్నట్టు. ఏం నడవట్లా అని అడిగితే, పాప పరిహారార్థపు పత్రాలు రాస్తున్నారు కదా. ఏంటవి? పాప పరిహారార్థపు పత్రాలు, పాప సిన్నర్ డాక్యుమెంట్స్ అనేవారు వాటిని. ఏమిటి ఆ పాప పరిహారార్థపు పత్రాలు అంటే? ఏం లేదు, మనిషి అన్నవాడు సహజంగా ఏం చేస్తాడు? సహజమైన పదం కూడా ఉపయోగించకూడదు క్రైస్తవుడు అయిన తర్వాత. పాపం చేస్తారు, నోటు ద్వారానో చూపు ద్వారానో శారీరకంగానో ఏదో విధంగా అందరికున్న గిలి ఏంటంటే పాపాన్ని ఏదోలా చేసేయాలి. ఖచ్చితంగా చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే ఈ చేసిన వాడు పశ్చాత్తాప హృదయానికి గురవుతున్నప్పుడు, లేదా నువ్వు దేవుని ఉగ్రతకు బలైపోతావని సందేశాలు సంఘంలో, రోమన్ సంఘం అనగానే ఒకే సౌండ్ ఉంది. ఎప్పుడున్నప్పుడు మనం 15కు ముందున్నాం, 19లో లేము. ఏ 19, 2019 కాదు. ఇప్పుడు మన సౌండ్ అంతా ఎక్కడుందంటే 15వ శతాబ్దానికి ముందున్నాం. అప్పటి వరకు ఏం జరిగేదంటే, ఎవడైనా పాపం చేస్తే, నీ పాపం ఎంత చేసావయ్యా, అదొక డాక్యుమెంట్ రాసి దానికి ఇంత రుసుము చెల్లిస్తే, డబ్బు కడితే అప్పుడు ఆ పత్రాన్ని ఇవ్వడం లేదా ఆ పత్రాన్ని తీసుకోవడం ఏదో ఒకటి చేసి దాన్ని మాఫీ చేస్తారన్నమాట. అలాగొక పత్రం ఆ యాజకుడికి వీరికి మధ్య ఈ పత్రం అనేది ఒక అధికారిక నిబంధనగా తయారైంది. అర్థమవుతుందా? ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ మనకు కనబడుతుంది కదా, మీకు చాలాసార్లు చెప్పాను, మీరు విన్నారు లేదో. క్రైస్తవుల పీఠాధిపతి ఎవరు అనగానే జీకే పెట్టి ఎవరు? రోమ్లో ఉన్న పోప్ లేదా వాటికన్లో ఉన్న పోప్ అని చెప్తారు. నిజానికి ఇది సమాజం లేదా ప్రపంచం వేస్తున్న ఒక సామాజికమైన లెక్క. నిజానికి క్రైస్తవ్యానికి పీఠాధిపతులు ఎవ్వడు ఉంటారు. అది రేషన్లో చూస్తారు కనుక వాళ్ళు అలా చూస్తారు. కానీ విషయం ఏంటంటే, జీకే బిట్ ఏంటంటే, రోమన్ క్యాథలిక్లో లేదా రోమన్స్లో లేదా వాటికన్లో ఉన్న అతిపెద్ద దేవాలయం మనకు కనిపిస్తుంది. దాన్ని చూస్తేనే ఔరా అనిపిస్తుంది. ప్రపంచంలో రెండే రెండు అంట అత్యధికంగా ఇన్కమ్ వచ్చేవి, రెండే రెండు దేవాలయం. ఒకటే వాటికన్, రెండు మన ఇండియాలో ఉంది తిరుపతి, పెదాపురం తిరుపతి.
ఈ రెండు అతిగా కోట్ల కోట్ల లెక్కించడానికి అలసిపోయేంత ఫండ్ వస్తుంది. అయితే ఆ రోజుల్లో అది ఎలా కట్టారయ్యా అంటే, ఎలా కట్టారనుకున్నారు? బాగానండి, రోజుకి పాపాలు చేసి దాని రుసుము చెల్లిస్తే మనుషులు ఆ పాపాల సొమ్ముతో పెద్ద ప్యాలెస్ కట్టినట్టు కట్టారు దేవాలయం. అంటే ఆ దేవాలయం చూస్తే చాలు మనకు అర్థమైపోద్ది సంఘంలో పాపానికి ఎంత రుసుము చెల్లిస్తున్నారో అని. చూసారా? ఇది ఒక మెథడ్. ఇంకా విచిత్రం ఏంటంటే, మీరు రోమన్ కదండి, మనకి ఏమనాలో తెలియదు కానీ కరెక్ట్గా మన స్క్రీన్ కొన్న ప్రొజెక్టర్ కింద పడిపోయింది. మనకు అన్నీ కలిసి వస్తుంటే ఏంటో అది ఉంటే బాగుండు, కరెక్ట్గా మీకు అన్నీ చూపిద్దును. అసలు రోమన్ క్యాథలిక్లో ఎలాంటి యాటిట్యూడ్ ఉంటుంది, ఆ యాటిట్యూడ్లో వాళ్ళు దోపాలు వేయడం, ఇంకా అంగీలు తొడుక్కోవడం, ఇంకా డావిన్సీ కోడ్ మూవీ ఎవరైనా చూసారా? అలాంటివి చూడరా? చూడరు నాకు తెలుసు. డావిన్సీ కోడ్ చూడం కానీ ఇంకా ఎక్సెట్రా. ఆ డావిన్సీ కోడ్ మూవీలో రోమన్ క్యాథలిక్ని పాయింట్ అవుట్ చేస్తూ ఆ డైరెక్టరు ఒక ఇవాంజలిస్ట్ను ఆయన సాతాన్ అంటారు, కానీ తర్వాత ఇవాంజలిస్ట్ రెండు ద్వంద్వంగా మాట్లాడతారు. అందులో చూడండి, ఒక వ్యక్తి యేసుక్రీస్తు క్రాస్ ముందు ఆ గోడకున్న ఆ సిలువు మీద మోకాళ్ళేసి కొరడాలతో కొట్టుకుంటుంటాడు. ఎందుకు కొట్టుకుంటున్నాడయ్యా? రోమన్ క్యాథలిక్లోకి కల్చర్ ఎలా వచ్చిందంటే పౌలు యొక్క శబ్దాన్ని బట్టి. పౌలు ఎలాంటి శబ్దం చేశాడు సంఘంలో అంటే, ఇదిగో దినదినము నా శరీరాన్ని లోబరుచుకుంటున్నాను అనగానే ఏం చేశారంటే వారి శరీరానికి వారే పనిష్మెంట్ ఇవ్వడం ప్రారంభించారు. అంటే ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేసాను, ఎప్పటికుంటా చూసారా, ఇలా ఇలా కొట్టేసుకుంటున్నాం. ఈ తింగరేసాలంటారు వీటినే ఆచారాలు. ఇలా కొట్టేసుకోవడం, ఇలా కొట్టేసుకోవడం, ఆ గోడ కొట్టేసుకోవడం గొడవ వదిలిపోతుంది కదా. ఇవి ఎంత ఆసనాలు శాసనాలు ఏంటో మనకు అర్థం అవుతుంది. ఇలా కొట్టేసుకోవడం, మూతిరి మీద కొట్టేసుకోవడం. అసలు నువ్వు కొట్టుకోవాల్సిన అక్కడెక్కడ కాదు, లోపల ఒకటి హృదయం ఉంటుంది చూసా, దాని మీద కొడితే అన్నీ సరిగ్గా ఉంటాయి. అయితే వాళ్ళకి వాళ్ళే శిక్ష విధించుకుంటారన్నమాట, కొరడాలతో బిగించేసుకోవడం. ఏంటంటే తన శరీరాన్ని లోబరుచుకుంటున్నాను. ఇది ఒక మొండి ఆచారం. పౌలు యొక్క ఉద్దేశం వేరు, తెచ్చింది వేరు. దాన్ని వివరించి మాట్లాడడానికి అందరి దగ్గర బైబిల్ లేదు. ఈరోజు ఎవరైనా తప్పు మాట్లాడితే, ఫర్ ఎగ్జాంపుల్ శేఖరాన్ని మాట్లాడాడు అనుకోండి, వాడు ఏదైనా తప్పు మాట్లాడితే నా అలా వదిలేయకూడదు. ఎందుకంటే అది ఇది సంఘానికి లేదా నా సంఘానికి, దేవునికి, సంఘానికి, ఉపదేశానికి, సంఘానికి, క్రీస్తుకు సంబంధించింది. ఇక్కడ వాడేదో ఫీల్ అయిపోతాడని నేను మాట్లాడడం మానేస్తే సంఘానికి జరగాల్సిన నష్టం జరుగుద్ది. నేను తప్పు మాట్లాడిన తర్వాత నేనేదో అనుకుంటానని నా నెక్స్ట్ మాట్లాడే బ్రదర్ ఎవరైనా ఉంటే ఆయన పాయింట్ అవుట్ చేయలేదనుకోండి, ఆ చిన్న చాలు సంఘాలకు జరగాల్సిన నష్టం జరుగుద్ది. అందుకే మన మధ్యగా ఎలాంటి ఉధృత వాతావరణం నెలకొన్నా పర్లేదు, కానీ సంఘంలో మాత్రం తప్పుడు ఉపదేశాలు రాకూడదు.
ఒక ఉపదేశం చేసే ముందట సుమారుగా 6-7 గంటలు ప్రిపేర్ అవ్వాలట. అలాంటి భక్తులు ఉన్నారు ఈరోజు. ఏం చెబుతారో తెలీదు, ఎందుకు వస్తారు. నేను మీటింగ్స్కి వెళ్తుంటాం కదా, ఇలా అంటున్నాను కాదు, కానీ కొంతమంది స్పీకర్లను చూస్తుంటే సంసోన్లా మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు అనిపిస్తుంది. తనకి వాల్యూ తెలియలేదు, తనకిచ్చిన స్థాయిని. దేవుడు మీకు మంచి స్థాయిని ఇచ్చాడు, కానీ మీకు తెలియట్లా. అందుకే ఏమవుద్దో మరి గొడ్డు పరిస్థితి. స్టేజ్ పెరిగే కొలది బైబిల్ స్టడీ తగ్గిపోద్దండి స్పీకర్లు అందరికీ. ఒక నెంబర్ 1 స్పీకర్ని అయినా నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో. మన జగన్ చెప్పాడు మంత్రులకి, ఎమ్మెల్యేలకి అందరికీ స్పెషల్ మీటింగ్ పెట్టి ఆయన చెప్పాడు, గుర్తుందా? చూసారు అలాంటివి చూడండి, మీకు దండం పెడతాను, అలాంటివి చూడండి. అందులో ఏం చెప్పాడు ఆయన? ఒక బెస్ట్ స్పీకర్ అట ఎప్పుడు కసరత్తు చేసి వచ్చి మాట్లాడాలట. నువ్వు అసెంబ్లీలో మాట్లాడుతున్నావంటే ప్రతిపక్షం అపోనెంట్స్ ఎవరైతే ఉన్నారో వాడు మాట్లాడుతున్న నీకు అర్థం అవ్వాలన్నా, నువ్వు మాట్లాడుతున్నది వాడిని బ్రేక్ చేయాలన్నా నువ్వు ఎక్కువగా హార్డ్ వర్క్ చేసి రావాలి. ఒక మంచి స్పీకర్కు ఉండవలసిన లక్షణం అన్నట్టు. పాలిటిక్స్లోనే ఆ నీతి ఉంటే క్రిస్టియన్ ప్రసంగాల్లో ఎందుకు కరువు అవుతుంది? అది వాళ్ళు ఉంది కనుక మంది ఉందని అంట్లా. బైబిల్ చెప్తుంది ఏంటంటే, ఒక విశ్వాసట యాజకుని యొక్క పెదవుల మీద నూతన సంగతులు ఎతుకుతాడట. ఎజ్రా, నెహెమ్యా ఆ కాలంలో మనకు వచ్చిన సౌండ్ అది. యాజకుని పెదవుల మీద నూతన సంగతులు ఎప్పుడు మనకు ఆ పొట్టి చెక్కయే కనబడతాడు. మనకెప్పుడు అవే ఉపదేశాలు. మొత్తానికి ఈ మధ్య ఉపదేశం లేకపోతే సెడామాడ ఎవడో తిట్టి ముగించేస్తాం. ఏమైందంటే స్టడీ లేదు. స్టడీ ఉంటే సంఘంలో ఒక న్యూ వెర్షన్ స్టార్ట్ అవుద్ది. అది బైబిల్ వెర్షన్, న్యూ ఏం కాదు, ఓల్డే. కాదు విషయం ఏంటంటే అక్కడున్న ఒత్తిడి మరలా మనం తీసుకురాగలం. స్టడీ ఉండాలి, చదవాలి, బైబిల్ని చదవాలి. ఎవ్రీడే ప్రతి ఒక్కడు బైబిల్ చదవాలి. ఎందుకంటే ఎవరో దేవదూతలు కాదు, ఎవరో అపోస్తులు కాదు ఇక్కడ నిలబడి మాట్లాడు. ఖచ్చితంగా దోషాలు ఉంటాయి. నేను మన సంఘాన్ని ఉద్దేశం అంటలా, ఓవరాల్గా అందరినీ ఖచ్చితంగా తప్పులు మాట్లాడతారు. ఏదో ఒకటి చూసుకుని రావడం, పలానా దిక్కున పలానా అమ్మాయిని పలానోడు పాడు చేసాడు, అదో క్లిప్ వేసేసాడు, దీనిలో 2 రెఫరెన్స్ తీసేయడం చెప్పాడు. ఈ స్టైల్ అయిపోయింది కదా ఈరోజు మన క్రైస్తవ సమాజానికి. ఒక చరిత్రకారుడు, హిస్టోరియన్ ఏమంటాడంటే, ప్రతి 25 years గట్ట సంఘం రూపు మార్చుకుంటుందట. ప్రతి 20-25 సంవత్సరాల లోపు సంఘం తెలియకుండానే ఒక రూపాన్ని తెచ్చుకుంటుందట. ఆ టైంలో ఉపదేశకుడు ఎవడైతే ఉన్నాడో గతాన్ని జ్ఞాపకం చేస్తూ మన స్టాండింగ్ ఇది కాదని హెచ్చరిక చేయాలట. అలాంటి వాళ్ళు కరువు అయిపోయారు ఈరోజు.
ఎందుకు ఈయన గురించి మీకు చెప్తున్నట్టు మార్టిన్ లూథరన్ గారి వరకు ఆయన క్యాథలిక్ సన్యాసికి వెళ్తున్నప్పుడు అప్పటికే ప్రొటెస్టెంట్లు అనేది లేదు, రోమన్ క్యాథలిక్ అనే వేరే లేదు, అంతా ఒకటే రోమన్ క్యాథలిక్ అదే సంఘం. ఇలా వెళ్తున్నప్పుడు నీతిమంతుడు విశ్వాసం వలన జీవించిన అర్రే అనుకున్నాడు. అంటే ఇప్పుడు మేము దేవుణ్ణి మెప్పించడానికి మేము ఇస్తున్న ఆ మూల్యం వలన మేము జీవించమా? జీవించం. అదే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు మేము మా శరీరానికి మేమే శిక్ష విధించుకుంటున్నాం, దీనివల్ల దేవుణ్ణి మేము మెప్పించమా? ఆ రెఫరెన్స్ అంటుంది మెప్పించవు అని. మరలా అర్థమవుతుంది ఏంటంటే మేము ఎన్ని యజ్ఞయాగాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఎన్ని జరిగేస్తున్నాం కదా, ఈ ధూపవేదికలు ఇవన్నీ, ఈ నిలువు టంగీలు, ఈ మరలా దీనికి ఓటింగ్ సిస్టమ్ ఇన్ని చేస్తున్నాం కదా, దీనివలన మేము జీవించమా అంటే లూథరన్కి వస్తున్న ఆన్సర్ ఏంటంటే జీవించరు. మరి దేనివల్ల మేము జీవిస్తామంటే ఫైత్ అంతే. అంటే ఒక విశ్వాసం వల్లనే మనిషి జీవిస్తాడు, అవును అంటుంది. మరి మేము చేస్తున్న మా పితరుల పితరుల దగ్గర నుంచి మా ఆచార సాంప్రదాయాలు, ఈ పరిత్యాగం, సంసార జీవితాన్ని దూరంగా పెట్టి ఇంతగా ఒంటరిగా మేము అసూలు బాస్తూ ఇంత చేస్తున్నామే, దీనివలన కాదా మాకు వచ్చే ఆ ఫలం అంటే బైబిల్ అంటుంది కాదు అని. ఈయనకన్నా ఎందుకు తెలిసిందంటే ఈయన ఒక ఉపదేశకుడిగా ట్రైనింగ్ అవుతున్నాడు కనుక. ఈయన కూడా ట్రైనింగ్ అయిపోతే తెలీదు. ఈయన కూడా ట్రైనింగ్ అవుతున్నాడు కనుక, ట్రైనింగ్లో ఉన్నాడు కనుక బైబిల్ ఆయన చేతిలో వచ్చింది. ఎందుకు? రేపొద్దున్న న్యూ జెర్సీలో ఆయన ఉపదేశం చేయాలి. ఇప్పుడు పెద్ద చర్చ్ ఉంది, ఆ చర్చికే బాగా వినండి, ఈ 95 పాయింట్లు మెయిన్ పాయింట్స్ అన్ని గ్యాదరించి ఒక పెద్ద పత్రం మీద రాసి సంఘం చేస్తున్న మిస్టేక్స్ అన్నీ అండర్లైన్ చేసి పట్టుకెళ్ళి డోర్ కంటించాడు, సంఘం చేస్తున్న తప్పు అని. లూథరని పిచ్చోళ్ళ చూశారు, ఏంటి మనం పెద్దలు చేస్తున్న తప్ప, నీకు బుర్ర ఉంది అసలు, నీకేం అర్థమవుతుందని తిరగబడ్డారు. కానీ విషయం ఏంటంటే ఆయన విప్లవం చివరికి ఆయన చనిపోయి సంఘానికి ఒక మేలు కొల్పించి ప్రొటెస్టెంట్లు స్వతంత్రమైన ఆలోచన సంఘానికి తీసుకొచ్చాడు. తన బెస్ట్ ఫ్రెండ్ మనకు తెలుసు హిస్టరీ, జాన్ గుటెన్బర్గ్. ఏం చేశాడు ఆయన? లాంగ్ జంప్ చేశాడా? ఏం చేశాడు ఆయన? ముద్ర నియంత్రణ కనుగొన్నాడు. దేవుడు చూడండి తన పిల్లలకట పరిస్థితులు అనుకూలంగా జరిగిస్తాడట. లూథరన్లో ఉన్న తృష్ణ ఏంటంటే బైబిల్ వాళ్ళ చేతుల్లో ఉండిపోయింది కనుక ఏం జరుగుతుందో తెలియట్లేదు. ప్రతి విశ్వాసి చేతుల్లోనికి బైబిల్ రావాలన్న తృష్ణ తనలో రేగిపోతున్నప్పుడు మరొకడికి మైండ్ వెలిగించాడు. ఆ వెలిగింపబడిన మైండ్ ఎవరిదంటే జాన్ గుటెన్బర్గ్. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అవడం మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ముద్రింపబడిన గ్రంథం మనకు తెలుసు, ఎన్నోసార్లు వినేసాం. ఏంటి ఆ గ్రంథం?
ఏ గ్రంథం? బైబుల్. నాకు ఏ వినపడుతుంది? మీరు కరెక్ట్గా అంటున్నారా? ఇందాక పెద్ద ఆహారం అంటే వినపడుతుంది, ఇప్పుడు న్యాయాధిపతులు అంటే వినపడుతుంది, నాకేదో వచ్చేసి ఉంటుంది. అంటే ఈ ముద్ర ఎందుకు ముద్ర నియంత్రణ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అందరి చేతుల్లోనికి బైబిల్ వెళ్ళిపోవాలి, అందరి చేతుల్లోకి బైబిల్. నిజంగానే బైబిల్ వచ్చింది. ఏంటయ్యా త్యాగజనుల యొక్క జీవితం యొక్క ఉద్దేశం అంటే అందరూ బైబుల్ చదవాలి. దేవుడే తనకు తలుక్కుమని అర్థమయ్యేలా ఆ మెరుపునిచ్చాడు ఆ రోజు ఆ వచనం. ఆ మెరుపునివ్వడమే కాదు, దాని ఆ విశ్వాసాన్ని కొనసాగించాడు. ఆ విశ్వాసాన్ని కొనసాగించడమే కదా, ఆ విశ్వాసంలో లోబడి, విశ్వాసం అంటే మరలా చెప్తున్నాను, విశ్వాసం అనగానే అదొక శబ్దం కాదు, విశ్వాసం అనగానే నిలిచిపోయేది కాదు, విశ్వాసం అనగానే వ్యక్తిలో జరిగించే ఒక సత్క్రియ. మార్టిన్ లూథరన్లో ఏం జరుగుతుందంటే విశ్వాసం దేవుని యొక్క క్రియ వైపుకు నడిపిస్తుంది. క్రియలకు వేరియేషన్ తెలియాలి. బాధ ఏంటంటే ఎక్కడి నుండి అయితే సంఘం విడిపోయి వచ్చిందో మరలా తిరిగి తిరిగి అక్కడికి వెళ్ళింది. ఈరోజు విశ్వాసం అంటే అర్థం అవట్లా. ఒకరోజు ఏ విశ్వాసంతో సంఘానికి ఒక న్యూ థీరీ వచ్చింది, లేక ఒక నూతన వరవడి వచ్చిందో, మరలా ఏమైందంటే మరలా ముందుకెళ్ళింది కదా. ఇప్పుడు మరలా ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి మరలా మేము గొప్పగా నట పని చేసేసి ఎక్కడికి వెళ్ళిపోతారట చెప్పండి? పరలోకం వెళ్ళిపోతాను. నువ్వు గొప్పగా పని చేయడం వల్ల పరలోకం వెళ్ళవు. ఈ మాటలు కొంచెం ఈజీగా అర్థం కాకపోవచ్చు. మనం పరలోకం వెళ్ళాలంటే పని చేస్తే వెళ్ళం, మరి ఉచిత కృప వలన వెళ్తాం. కృప నాలోకి వస్తే ఏమవుతాయంటే నాలో కార్యారంభం జరిగిద్ది. ఈ కార్యానికి ఆ కార్యానికి ఉన్న తేడా ఏంటంటే ఆ కార్యాల ద్వారా నువ్వు దేవుణ్ణి ఏదో టెంప్ట్ చేయాలి, దేవుణ్ణి ఏదో ఆకర్షించాలి, దేవుణ్ణి ఏదో లాక్కోవాలి, దేవుని చేత ఏదో స్టాంప్ వేయించుకోవాలనుకుంటున్నావు. అది అవదట. మరి ఈ విశ్వాసం వల్ల అయ్యేది ఏంటంటే ఈ విశ్వాసం వచ్చిన తర్వాత ఇది లోపల మనిషి విశ్వాసంలో కార్యరూపం జరుగుద్ది. ఏ కార్యరూపం జరుగుద్ది అంటే ఒక మార్టిన్ లూథరన్ చూడండి, ఏం చేశాడు ఆయన? విశ్వాసము ద్వారా రక్షింపబడతామన్న ఆయన విశ్వాసం వచ్చి నాలుగు గోడల మధ్య తలుపులు వేసుకుని కూర్చున్నాడా? ఏం చేశాడు? దేవుని యొక్క ఏర్పాటును జరిగించటం. ఆ ఏర్పాటును జరిగించడం వలన ఆయనకి పరలోకం కాదు, ఆ ఏర్పాటు జరిగించడానికే లూథరన్ పుట్టాడు. ఎఫెసీ పత్రిక 2:10. మీకు ఒక లెసన్ వింటున్నప్పుడు బైబిల్ ఒక లైన్లో అలా మీకు కొడుతూ ఉండాలి. అది ఎప్పుడైతే మీకు ఆ శబ్దం అలా కొడుతూ ఉందో, ఎవడైనా తప్పు చెప్పేసరికి రాంగ్ అన్న ఒక ఇండికేషన్ రావాలి మీకు. తప్పు చెబుతున్నాడు, తప్పు చెబుతున్నాడు, తప్పు చెబుతున్నాడు అని. తప్పేదో తెలియదు మనకి, ఒప్పేదో తెలియదు మనకి. ఈరోజు అలా ఉంది. తగునమ్మా అనే సామెత ఉంటుంది కదా, అలా ఉన్నా అన్నమాట.
చెప్తారండి వీళ్ళకి ఏం పనా పాట అనుకుంటాం. మనకలాగా ఏమైనా బాధ్యతలు బరువులు ఉంటే తెలుస్తుంది. అలాంటి వాళ్ళని చూపిస్తాను, చూద్దరు కానీ ఇప్పుడు జాగ్రత్త. అలా వచ్చాడు. తెచ్చిన తర్వాత సంఘానికి అట్టి ఆ పత్రికను ఆయన అంటించిన తర్వాత మీరు తప్పు చేస్తున్నాను, ఒక నూతన విప్లవాన్ని తీసుకొచ్చాడు. వస్తుంది సంఘం, నడుస్తుంది సంఘం. ప్రొటెస్టెంట్లనే ఒక నూతన విప్లవం వచ్చింది. ఆ ప్రొటెస్టెంట్ల వల్లే ఈరోజు ప్రతి ఒక్కరి చేతుల్లోనికి బైబిల్ వచ్చింది. మనం ఎవరో తెలుసా? చెప్పండి, మీకు దండం పెడతాను, స్పందించండి. మనం ఎవరు? మేము పలానా క్యాస్ట్ అంటారు కొమ్మదీసి. మనం ఎవరు? భారతీయులు అంటారా? మనం ఎవరు? ప్రొటెస్టెంట్లు. కానీ బాధ ఏంటి చెప్పనా, ప్రొటెస్టెంట్లు అన్న ఉద్దేశాలు ఏమీ ఈరోజు మనకి లేవు. మరి ఏ ఉద్దేశాలు ఉన్నాయంటే ఆ మిగిలిపోయిన రోత పాత జీవితంలో ఉన్న చూసారా క్రియావాదం, అది ఉంది ఈరోజు సంఘానికి. మరలా విశ్వాసం కొరకు మాట్లాడితే సంఘం వింతగా చూస్తుందంటే కథ మొదటికెళ్ళిందనమాట. మరలా లూథరన్లు పుట్టాలి, మరలా విప్లవకారులు సంఘంలో రావాలి. అది ఈ ఊరి నుంచి అవ్వాలి, లేదా పక్క ఊరి నుంచి అవ్వాలి, ఎక్కడి నుండైనా సార్వత్రిక సంఘంలో మరలా విశ్వాసపు శబ్దాలు వినబడాలి. మన తెలుగు రాష్ట్రాల్లో కనీసం బైబిల్ ఎలా చదవాలో ఒక ప్లాట్ఫామ్ లేకుండా తెలియని వారు, ఒక ప్లాట్ఫామ్ లేకుండా అబ్జర్వ్ చేసిన వారు, ఇది బైబిల్ యొక్క తీగ అన్నది అబ్జర్వ్ చేయకుండా ఉపదేశకులు అయిపోయిన వారు ఎక్కువ మంది ఉన్నారు. అందుకే వాళ్ళు నోటుకు వచ్చిన డాక్టరీన్స్ అన్ని మాట్లాడతారు తెలుగు రాష్ట్రాల్లో. అందుకే మరలా లేవాలి, ఆ యంగ్స్టర్స్ మీరే కావాలి, అందులో నేను కూడా ఉండాలి, మీరు ఉండాలి, అందరూ ఉండాలి. ప్రతి 25 సంవత్సరాలకు ఒకసారి సంఘానికి ప్రక్షాళన జరగాలి. మాకెందుకులే అనుకుంటే నువ్వు క్రైస్తవుడు అవ్వు. మాకెందుకంటే ఎలాంటి సంగతులు అనుకుంటే నువ్వు రియల్ క్రిస్టియన్ కాదు. జరిగించాలి ఖచ్చితంగా, జరుగుతుంది చూడండి. వచ్చిన తర్వాత విడిపోయింది విశ్వాసం అన్నది అర్థం అవట్లేదు. ఇదంతా ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, క్రీలా క్రీస్తు అన్న దగ్గర నుంచి మన ధర్మశాస్త్రం ఉపదేశం వరకు ఇదయ్యా, ఇది మనం రక్షింపడాల్సింది. మనం దేవుని దయవల్లనే మనం రక్షింపడతాం, మనమేదో దేవుణ్ణి ఆకర్షించి రక్షింపడం. రక్షణ మనం వెతుక్కుంటూ వెళ్ళడం కాదు, రక్షణే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. మార్పు అనేది బాప్తిసం కాదు, మార్పు అనేది ఆత్మకార్యము. ఇది బైబిల్. చాలా కొన్ని విషయాలు ఉన్నాయి, మాట్లాడితే మీకు జ్వరం కూడా వచ్చేస్తుంది, ఏంటి ఇదా ఇదా అని.
ఆలోచించవలసింది ఏంటంటే కొంచెం వయసు త్వరగా వచ్చేస్తే బాగుండు. ఒక 40 years 45 years వచ్చేస్తే చాలా పెద్ద పెద్ద సంగతులు ఉన్నాయి. అప్పుడు వయసు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. మనం ఎంత చెప్పినా పిల్ల బచ్చగడు నువ్వు చెప్పేది ఎట్రా అన్నట్టు చూస్తున్నారు. కరెక్ట్గా 45 years వచ్చేసి కన్నా కొంచెం తెల్లగా మెరిసిపోయి ఇలా ఇలా మెరిసిపోతే కొంచెం సీరియస్గా ఒక స్పెట్స్ ఏదో అలవాటు లేకపోయినా పెట్టేసుకుని ఇలా ఇలా చూసి దాన్ని ఎలా సరి చేసుకుని ఇదయ్యా సంగతి అంటే పెద్ద ఆయన చెబుతుంది నిజమై ఉండాలి అనుకో.